హాయ్ అండి, నమస్తే అండి. మీ అన్నపూర్ణ. ఈరోజు నేను మటన్ చూపిస్తున్నాను కదండి. ఇదిగోండి, నేను కిలోన్నర మటన్ తీసుకున్నాను. ఆంధ్ర స్టైల్ మటన్ కర్రీ చేసి చూపిస్తానండి. ఈ ఈ మటన్ పులుసు మాత్రం చాలా బాగుంటుంది. ఆంధ్ర స్టైల్ ఎట్లా చేస్తారో అట్లా చేసి చూపిస్తాను ఇప్పుడు నీకు నేను. ఇదిగోండి, ఒక కుక్కర్లో వేసేసుకోవాలి మటన్ అంతా. ఇక్కడ కొంచెం మటన్ గట్టిగా ఉంటుంది కదా, మనం ఫస్ట్ ఉడికిచ్చేసుకుందాము. ఒక స్పూన్ సాల్ట్ అండి, కొంచెం కొంచెం వేస్తున్నా, మటన్ సప్పగా ఉండకుండా ఉండటం కోసం. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, కారము, కొంచెం అంతా అల్లం పేస్ట్ అంతే వేసేసి ఒకసారి కలిపేసుకొని వాటర్ పోసుకొని ఉడికిచ్చేసుకుందామండి మటన్. ఫస్ట్ ఒక ఎనిమిది విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. మనకి ఇక్కడ తెలంగాణలో కొంచెం మటన్ గట్టిగా ఉంటుంది, ఆంధ్రలో చాలా లేతగా ఉంటుందండి మటను. ఇట్లా గిన్నెలో వండేస్తారు డైరెక్ట్గా. ఇప్పుడు మనకి ఇక్కడ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి తెలంగాణలో కుక్కర్లో వేసి ఉడకబెడుతున్నాం ఫస్ట్. ఇవన్నీ ఇట్లా ఉప్పు, కారము, అల్లం పేస్ట్ వేసుకొని కలిపేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఉడికిచ్చేసుకుందాం ఫస్ట్. వాటర్ కూడా ఎక్కువ వేసుకోవద్దండి, చూసి వేసుకోండి. కొంచెం అంత వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనకి వాటర్ ఉంటుంది మటన్లో. ఇవన్నీ ఇన్ని వాటర్ వేసేసుకున్న తర్వాత ఒక ఏడు ఎనిమిది విజిల్లు వచ్చే వరకు ఉడికిచ్చేసుకున్నాము. ఇప్పుడు మూత పెట్టేసి పొయ్యి పెట్టేస్తాను నేను. ఇదిగోండి, నేను కుక్కరు నేను పెట్టి ఉడకబెట్టేసానండి. గాలిపోయింది, తీసేసాను మూత. నేను మొత్తం ఎనిమిది విజిల్లు దాకా ఉడికిచ్చానండి మటన్ని. ఇప్పుడు మనం మన తర్వాత ఏం చేయాలో చూసుకుందాం. ఇదిగోండి, ఫస్ట్ మసాలా రెడీ చేసుకుందాము. మనం మసాలా మొత్తం ఏది కూడా ఫ్రై చేసుకునే అవసరం లేదండి, ఇట్లా పచ్చిగానే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. ఇదిగోండి, అల్లము, ఎల్లిపాయి, చెక్క, మిరియాలు ఒక పది మిరియాలు, రెండు ఇలాచీలు, ఒక ఎనిమిది దాకా లవంగాలండి, ఒక రెండు స్పూన్లు ఏమో నువ్వులు, ఒక స్పూన్ దాకా ఉంటాయండి జీడిపప్పు, పది దాకా ఉంటాయి జీడిపప్పు, ఒక స్పూను దాకా మే సోంపు అండి, రెండు బిర్యానీ ఆకులు, ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర. ఈ మొత్తం కలిపి వాటర్ వేసి ముద్దలాగా చేసుకుందామండి. పొడి మసాలా కాకుండా ముద్దగా కొంచెం వాటర్ పోసి పట్టేసుకుందాం మిక్సీలో. ఇదిగోండి, నేను మిక్సీ జార్ తీసుకున్నాను. ఇదిగోండి, నేను మిక్సీలో వేసేసుకున్నాను. ఒక్కసారి తిప్పిన తర్వాత తర్వాత వాటర్ పోసి ముద్దలాగా చేసుకున్నాము. ఇదిగోండి, మసాలా పట్టేసాను చూసారు కదా. ఇట్లా వాటర్ పోసి ఇదిగోండి నేను చూపిస్తాను చూడండి. ఇట్లా వాటర్ పోసి ఇట్లా ముద్దగా పట్టుకోవాలి, పచ్చిగా పట్టేసుకోవాలండి అన్నీ. ఇదిగోండి, ఇట్లా పట్టేసుకోవాలి. నేను స్టవ్ ముద్ద చేసేసి బాండి పెట్టేసుకున్నాను. బాండీలో ఒక మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసి పెట్టానండి. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు పచ్చి ఉల్లిపాయలు వేసుకుందాం మనం. నేను పెద్ద పెద్ద ఉల్లిగడ్డలు మూడు వేసుకున్నానండి. మూడు ఉల్లిగడ్డలు దాకా వేసాను. ఇట్లా ఉల్లిగడ్డలతో పాటు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాను. ఒక నేను నాలుగు పచ్చిమిరపకాయలు దాకా తీసుకున్నాను, చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు రెండు కలిపి ఫ్రై చేసుకోవాలి. తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ మటన్ పులుసు మాత్రం చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, ఉల్లిపాయల కలర్ మారిపోయినాయి కదా. అప్పుడు ఇప్పుడు మనం టమాటా వేసుకోవాలి. టమాటా ఒక మూడు టమాటాలు దాకా తీసుకున్నానండి నేను, కొంచెం పెద్దవి టమాటాలు కూడా కొంచెం మెత్తబడినిద్దాం, ఫ్రై చేసుకుందాం, మెత్తగా అయిపోతుంది తొందరగా.
ఇదిగోండి, టమాటా కూడా బాగా మెత్తబడిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా వేసేసుకున్నాము. మసాలా కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. మసాలా మొత్తం వేసేసుకున్నాము. ఇదిగోండి, మసాలా కూడా ఒక రెండు నిమిషాలు ఇట్లా ఫ్రై చేసుకుందామండి, పచ్చి వాసన లేకుండా. అన్నీ మనం పచ్చి వేసుకున్నాం కదా, మసాలా కూడా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ అడుగు అంటుతుందండి, కొంచెం అడుగు మాడినట్టు అనిపిస్తుంది మసాలా వేయగానే. కొంచెం కలుపుకుంటూ మంట మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మసాలా మొత్తం మంట మీడియంలో పెట్టుకోవాలి. ఇదిగోండి, మసాలా మొత్తం వేగిపోయి ఆయిల్ పైకి వచ్చింది చూసారు కదా. ఇప్పుడు మనము ఒక స్పూన్ పసుపు, మీ కర్రీకి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. కొంచెం సాల్ట్ ఇందాక ఉడకబెట్టేటప్పుడు కూడా చూసుకొని వేసుకోండి. కొంచెం వేసాం కదా, వేసుకొని కలిపేసుకుందాం. ఇదిగోండి, ఇట్లా ఫ్రై చేసుకోవాలి. మన పసుపు కారం కూడా కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక కట్ట మెంతిం కూర అండి నేను వేస్తున్నాను. ఒక కట్ట మెంతిం కూర వేస్తున్నాను. ఒక గుప్పెడు పుదీనా, కొంచెం అంతా కొత్తిమీర వేస్తున్నాను. మంట కొంచెం తగ్గించేసుకొని ఫ్రై చేసుకోండి ఒక రెండు నిమిషాలు. అండి, మసాలా మొత్తం బాగా వేగిపోయి ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనం మటన్ వేసేసుకుందాం. ఉడకబెట్టుకున్న మటను కొంచెం వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్తో సహా వేసేసుకోవాలి మటన్ మాత్రం. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇదే అదే వాటర్తో చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందాక మసా మసాలా గిన్నె కడిగేసుకున్నాం కదండి. నేను ఒక కప్పు వాటర్ దాకా నేను కడిగేసానండి. ఇదిగోండి, ఆ కప్పు వాటర్ పోస్తున్నాను అంతే, ఇంకెక్కువ పోసుకోవట్లేదు. ఒకసారి కలిపేసుకొని మంట మాత్రం ఇప్పుడు హైలో పెట్టేసుకోండి. మంట హైలో పెట్టేసుకొని మూత పెట్టేసేసి ఇంకా మనకి ఎంత గ్రేవీ కావాలో అట్లా మనం చేసుకోవటమేనండి. మీరు ఎంత గ్రేవీగా ఉంచుకుంటారో అది చూసుకోవటమే. ఇంకా ఇంక మనం అన్నీ వేసేసాం కాబట్టి ఇంక మనం ఏం వేసే పని లేదు. మనం ఎంత గ్రేవీ పెట్టుకుంటాం అంత చూసుకొని మనం గ్యాస్ బంద్ చేసుకోవటమే. ఇప్పుడు మూత పెట్టేసి మంట హైలో పెట్టేసుకొని ఒక మూడు నిమిషాల దాకా ఉడికిచ్చేసుకుందాం. ఇదిగోండి, చూసుకుందాం ఒకసారి. చూసారు కదా, అయిపోయింది. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇందాక కొంచెం వేసాం కదా, ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము.
ఇప్పుడు ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం పచ్చిదే. ఇందాక మనం వేసుకోలేదు, ఇప్పుడు వేస్తేనే మంచి స్మెల్తో చాలా బాగుంటుంది. ఎంత ఒకసారి కలిపి చూపిస్తా చూడండి ఎంత చిక్కగా వచ్చింది గ్రేవీ. చూసారు కదా, చిక్కటి గ్రేవీ తోటి మరి మనకి లూజ్ లూజ్ ఉండకుండా దగ్గరికి ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను గ్యాస్ బంద్ చేస్తున్నాను అండి. చిక్కటిది మనకి మటన్ పులుసు అయిపోయిందండి. ఆంధ్ర స్టైల్ మటన్ పులుసు అండి. చాలా చిక్కగా గ్రేవీ చాలా బాగుంటుందండి టేస్ట్. మన బగారా రైస్లో కానీ, పలావ్లోకి, పూరి, చపాతీ, జొన్న రొట్టెలోకి, మన రాగి సంకట్లోకి, జొన్న సంకట్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వచ్చు ఛానల్. ఇలాంటి మన రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.